Welcome to Rajaneethi. Fiber net corporation మాజీ చైర్మన్ gv రెడ్డి గారి హడావుడి ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతూ ఉంది. gv రెడ్డి ఫైబర్ నెట్ కార్పొరేషన్లో ఎండీ సహకరించట్లేదని ప్రెస్ మీట్ పెట్టడం, దాని మీద ప్రభుత్వంలో పార్టీలో ఒక రకమైన సంచలనం, ఆ తర్వాత ఆయన రాజీనామా చేయటం ఇంకొక సంచలనం. ఇదంతా కూడా అంటే తెలుగుదేశం పార్టీలో మెజారిటీ సోషల్ మీడియా అంతా కూడా ఒకసారిగా జీవీ రెడ్డికి మద్దతుగా నిలవటం, పార్టీ నాయకత్వాన్ని విమర్శించటం, తీవ్రమైన విమర్శలు గుప్పించటం, ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఇదంతా సద్దుమణుగుతుంది అనుకున్న టైంలో జీవి ఒక ట్వీట్ పెట్టారు. అది చంద్రబాబు నాయుడు గారి బడ్జెట్ చాలా బాగుంది, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి మేలు చేసే విధంగా ఉంది, 2029లో కూడా మా సార్ సీఎం కావాలని కోరుకుంటున్నానని ఆయన ఒక పాజిటివ్ ట్వీట్ పెట్టారు. దాని మీద కూడా కొంతమంది అంటే ఎవరైతే జీవికి దన్నుగా నిలిచారో వాళ్ళంతా చూసారా, జీవి గారు బయటకు వెళ్ళిన దానికి కూడా జనరల్గా రాజీనామా చేసిన వాళ్ళు బయటకు వెళ్తే నాయకత్వం మీద విమర్శలు గుప్పిస్తారు, జీవి ఆ పని చేయలేదు. సో జీవి ఆ పని చేయకపోగా చంద్రబాబు నాయుడే మళ్ళీ 29లో సీఎం అవ్వాలని చెప్పారు. సో జీవి నిబద్ధత అదే అని ఆయన మెచ్చుకున్నారు కొంతమంది. సరే, ఒక రకమైన అన్రెస్ట్ అయితే క్రియేట్ అయింది ఈ ఇష్యూలో మొత్తం మీద. ఆయనకు సపోర్ట్గా కొంతమంది, వ్యతిరేకంగా కొంతమంది, నాయకత్వం మీద విమర్శలు చేస్తూ మరికొంతమంది ఇట్లా. అయితే ఇదంతా కూడా చిన్నగా సద్దుమణుగుతుంది. కానీ కొంతమంది ఆయన మళ్ళీ వస్తున్నాడని, ఆయన మళ్ళీ టీడీపీలో చేరతారని, చంద్రబాబు నాయుడు గారు ఆయన సస్పెన్షన్ ఎత్తేస్తారని, చంద్రబాబు నాయుడు గారితో టచ్లో ఉన్నారని రకరకాలుగా వార్తలు వండి వారుస్తూ ఉన్నారు. అలాగే ఇంకొంతమంది బీజేపీలో చేరతారని, బీజేపీలో ఒక ప్రముఖ నాయకుడితో టచ్లో ఉన్నారని ఇలాంటివి కూడా చెప్తూ ఉన్నారు. కానీ నేనైతే జీవీ రెడ్డితో మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఆయన రాజకీయంగా యాక్టివ్గా ఉండదలుచుకోలేదని చెప్పారు. ఒక 2-3 ఏళ్ల పాటు గట్టిగా తన వృత్తి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను, 9 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉండి వృత్తిని కొంత నిర్లక్ష్యం చేయటం మూలంగా ఆర్థికంగా కొంచెం అంటే అంత సంతృప్తికరమైన పరిస్థితి లేదు. సో గట్టిగా ఒక 2-3 ఏళ్ళు సంపాదన మీద దృష్టి పెట్టాలి, నా వృత్తిని నేను చేసుకుంటాను, మళ్ళీ రాజకీయాల వైపు చూడను అని చెప్పారు ఆయన. అందులో భాగంగానే ఆయన ట్విట్టర్ అకౌంటు, ఆయన ఫేస్బుక్ అకౌంటు అన్నీ కూడా డీయాక్టివేట్ చేసుకున్నారు. అలాగే కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో కూడా ఉండేవారు ఆయన, కొన్ని న్యూట్రల్ గ్రూప్స్, కొన్ని ప్రో tdp గ్రూప్స్, ఇవన్నీ వాటన్నిటిలోంచి కూడా బయటకు వచ్చారు. ప్రస్తుతానికి రాజకీయాల వైపు చూసే ఉద్దేశం లేదని ఆయన స్పష్టంగా చెప్పారు.
Like, share and subscribe to Rajaneethi channel.